వాయుతో పోరాడిన సాగర్ కాస్త అలిసిపోయాడు. అయితే అకాడమీకి ఖచ్చితంగా వెళ్లాలని సాగర్ ఉదయాన్నే లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతాడు. సాగర్ అకాడమీలో అడుగుపెట్టగానే ఎదురుగా హేమ కనిపిస్తుంది. గుడ్ మార్నింగ్ మేడం అని సాగర్ విష్ చేస్తాడు. గుడ్ మార్నింగ్ సాగర్, నీతో కొంచెం సేపు మాట్లాడాలి సాగర్ అని హేమ అంటుంది. ఓకే మేడం అని సాగర్ అంటాడు. నీకు పిల్స్ తయారు చేయడం వచ్చు కదా, నువ్వు ఆల్కెమీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయొచ్చు కదా అని అడుగుతుంది. ఆల్కెమీ కాంపిటీషనా? సాగర్ కొద్దిగా అయోమయంతో అన్నాడు. అది ఏంటి అని అడుగుతాడు. హేమ కుర్చీలో కూర్చొని కాసేపు శ్వాస సర్దుకొని చెప్పింది. సీక్రెట్ కింగ్డమ్లో అత్యంత అరుదైన కాంపిటీషన్ ఇది. ప్రతి సెక్టర్ నుండి ఎంపికైన వారు మాత్రమే ఇందులో పాల్గొంటారు. గెలిచిన ముగ్గురికి ఇచ్చే రివార్డ్స్ మాత్రం కలలో కూడా ఊహించని విధంగా ఉంటుంది అని హేమ చెబుతుంది. సాగర్ ఆశ్చర్యంగా రివార్డ్సా అని అంటాడు. హేమ చిరునవ్వుతో ఒక్కోటి వివరించింది. మొదటి స్థానంలో గెలిచినవారు డాన్ హాల్లో అడుగుపెట్టే అవకాశం పొందుతారు. రెండవ స్థానంలో గెలిచిన వారికి టాప్ 10 సెక్టర్స్ కల్టివేషన్ టెక్నిక్స్ నేర్చుకోగలరు. మూడవ స్థానంలో ఉన్నవారు 50 లక్షల బహుమతి పొందుతారు అని చెబుతుంది. డాన్ హాలేంటి? సాగర్ ఆశ్చర్యంగా అడిగాడు. అది సాధారణ స్థలం కాదు. డాన్ హాల్లో చేరిన వారికి సీక్రెట్ ఎంపైర్లోనే కాదు, బయటి ప్రపంచంలోనూ అపార గౌరవం ఉంటుంది. అక్కడి నుంచి బయటకు వచ్చినవారు యోధులు, వ్యూహకర్తలు, సంపన్నులు, రాజులకు సమానంగా ఎదుగుతారు. అది లైఫ్ చేంజ్ చేస్తుంది అని హేమ చెబుతుంది. సాగర్ నిశ్శబ్దంగా విన్నాడు. అతని మనసులో డబ్బు గురించి ఉన్న కోరికలు కాస్త వెనక్కి తగ్గి అపారమైన భవిష్యత్తు గురించే ఆలోచనలు మొదలయ్యాయి. అప్పుడు హేమ మరొక ముఖ్యమైన విషయం చెప్పింది. ఈ పోటీలో ప్రతి కాంపిటేటర్ తనతో పాటు ఒక ఫాలోవర్ని తీసుకెళ్లవచ్చు. నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు ఎవ్వర్నీ ఫైనల్ చేయలేదు. నువ్వు సిద్ధంగా ఉంటే నువ్వే నా ఫాలోవర్గా రావచ్చు అని అడుగుతుంది. సాగర్ ఒక క్షణం ఆలోచించి, సరే మేడం, నేను తప్పకుండా వస్తాను అని చెబుతాడు. ఆ సమాధానం విన్న హేమ ముఖంలో ఊహించని సంతోషం కనిపించింది. బాగా ఆలోచించావు సాగర్, ఇది నీ జీవితాన్ని మార్చే మొదటి అడుగు అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సాగర్ మనసులో మాత్రం ఒకే ఆలోచన తిరుగుతోంది. హైదరాబాద్ చిన్న వేదిక మాత్రమే, నేను పెద్ద వేదికపైకి అడుగుపెట్టాలి. దానికి డాన్ హాల్ మొదటి అడుగు అవుతుందేమో అని అనుకున్నాడు. ఇంతలో అతని జేబులో ఉన్న ఇన్ అండ్ అవుట్ బుక్ గుర్తొచ్చింది సాగర్కు. ఇదే నా సీక్రెట్ ఆయుధం. ఈ పోటీలో అడుగుపెట్టే ముందు దీన్ని మళ్లీ పూర్తిగా అర్థం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. సాయంత్రానికి ఇంటికి వెళ్లాడు సాగర్. ఇంట్లో ఆ రాత్రి వాతావరణం చాలా నిశ్శబ్దంగా ఉంది.
బయట వర్షం పడటంతో మట్టివాసన కిటికీ నుంచి లోపలికి వస్తోంది. లివింగ్ రూంలో అఖిల, శైలజ కూర్చుని ఉన్నారు. ఇంట్లోకి ఎంటరైన సాగర్ని చూసి అఖిల చాలా హ్యాపీగా ఫీలయ్యింది. శైలజ మాత్రం సీరియస్గా చూసింది. కాని అఖిలను చూసిన సాగర్కు ఆమె ఎందుకో బలహీనంగా అనిపించింది. అందుకే అఖిల కోసం హీలింగ్ పిల్ తయారు చేయాలనుకుంటాడు సాగర్. ఇంట్లోకి వచ్చిన సాగర్ డైరెక్టుగా కిచెన్లోకి వెళ్ళాడు. సాగర్ చేతిలో చిన్న గిన్నె, అందులో కొన్ని మూలికలు, ఎండబెట్టిన ఆకులు, పసుపు వంటి ఔషధ పదార్థాలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి మిక్స్ చేస్తున్నాడు. అలా మిక్స్ చేస్తున్నప్పుడు ఒక సువాసన వస్తుంది. అది సాధారణ వంటవాసన కాదు, మెడిసినల్ స్మెల్, ఒక రకమైన ఏన్షియంట్ రహస్యాన్ని గుర్తుచేసే వాసన అది. సాగర్ ముఖం కాన్సంట్రేషన్తో నిండిపోయి ఉంది. ఇది అఖిల కోసం, ఆమె శరీరానికి మళ్లీ శక్తి రావాలి అని తనలో తానే మెల్లగా గొణుగుతున్నాడు. అతని చేతులు కదిలే తీరు, ఆ పొడి నుంచి ఒక చిన్న పిల్ తయారుచేసే విధానం అన్నీ ఒక ప్రాక్టీసుడ్ మంత్రజ్ఞానంలా కనిపిస్తున్నాయి. లివింగ్ రూంలో అఖిల సోఫాలో కూర్చుంది. పక్కనే శైలజ కూర్చుని ఉంది. అఖిలకు జరిగిన దాడి తరువాత ఆమె మనసు నిలకడగా ఉండటం లేదు. ఆమె ఎప్పుడు సాగర్ని అవమానిస్తూనే ఉంటుంది. కాని ఈసారి ఆమె సాగర్ని అనుమానించటం స్టార్ట్ చేసింది. సాగర్ మీద ఉన్న ఆ చిన్న నమ్మకం కూడా ఆమెకు ఇప్పుడు లేనట్లు ఉంది. కొద్దిసేపటికి కిచెన్ నుంచి సాగర్ బయటకు వచ్చాడు. చేతిలో ఆ చిన్న పిల్లు ఉన్న బౌల్. అతని ముఖం మీద అలసట స్పష్టంగా కనిపిస్తుంది. కాని కళ్లల్లో మాత్రం ఒక తృప్తి కనిపిస్తుంది. అతను అఖిల దగ్గరకు వచ్చి మెల్లగా కూర్చున్నాడు. అఖిలా, ఇది నీకోసం తయారు చేశాను. నువ్వు ఎందుకో చాలా బలహీనంగా కనిపిస్తున్నావు నాకు. 2 రోజుల్లో నువ్వు ఫుల్ యాక్టివ్ అయిపోతావు అని చెప్పాడు. అఖిల అయోమయంగా అతన్ని చూసింది. ఇది ఏం కొత్త పిల్? డాక్టరిచ్చిన మందులు వేసుకుంటున్నాను కదా అని అంటుంది. సాగర్ చిన్నగా నవ్వి, అది వేరే, ఇది వేరే. ఇది నేను స్వయంగా తయారుచేసిన హీలింగ్ పిల్. నీ శరీరానికి హాని ఏమీ చేయదు. ఇది నువ్వు త్వరగా రికవర్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అని అంటాడు సాగర్. ఆ మాట విన్న వెంటనే శైలజ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆమె స్వరం కఠినంగా మారింది. అదంతా బాగానే ఉంది, కాని నువ్వెవరు? డాక్టర్ చదివావా? ఫార్మసీ చేశావా? తెలియని మందులు నా కూతురికి ఇస్తావా అని అంటుంది. అఖిల తన తల్లి మాట విని అసహనంగా, మమ్మీ, అన్నెసెసరీగా టెన్షన్ పడకు అని అంటుంది. ఏంటి అఖిల, నువ్వేం మాట్లాడుతున్నావ్? డాక్టర్ చెక్ చేసి నువ్వు బాగానే ఉన్నావని చెప్పిన తర్వాత కూడా నువ్వు ఈ టాబ్లెట్ వేసుకుంటావా? సాగర్ డాక్టర్ బాగానే ఉందని చెప్పారు కదా, అయినా ఇదంతా ఏంటి అని కోపంగా అరుస్తుంది. లేదు అత్తయ్య, అఖిలకు కొంచెం ఓపిక రావాలి, చాలా డల్గా ఉంటుంది అని అంటాడు సాగర్. ఓ, ఇప్పుడు నీకు గుర్తొచ్చిందా అఖిల ఆరోగ్యం? ఇన్ని రోజులు ఏం చేశావు? అయినా నీవల్లే నా కూతురివాళ ఇంత ఇబ్బంది పడుతోంది అని శైలజ అంటుంది.
ఆ మాటలకు అఖిల కూడా కొంచెం ఫీలయింది. అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను సాగర్ను ఏమనద్దు అని. నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇంతే. సాగర్ మీద నాకు నమ్మకముంది. సాగర్, ఆ పిల్లివ్వు, నేను వేసుకుంటాను అని అఖిల కోపంగా చెబుతుంది. అఖిల మాటలు విన్న శైలజ షాక్ అవుతుంది. అఖిల మాటలకు నోరెళ్లపెట్టి అలాగే చూస్తూ ఉండిపోతుంది. కాని శైలజ అక్కడితో ఆగలేదు. ఆమె కళ్లల్లో అనుమానం మరింత పెరిగింది. నా కళ్లతో చూసేవరకు నమ్మడం కష్టం. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా రౌడీలు మన మీడికి వచ్చి దాడి చేయడానికి ప్రయత్నించారు. ఎవరు వాళ్ళు? సాగర్ ఏం చేయకపోతే వాళ్ళు మన జోలికి ఎందుకు వస్తారు అని శైలజ అడుగుతుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.